హాయ్ అండి, నేను చెప్పే టిప్స్ని పాటిస్తూ బెండకాయ ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై చాలా క్రిస్పీగా పొడి పొడిగా ఆయిల్ అనేది పీల్చకుండా అయితే తయారవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు ఈ విధంగా అయితే కట్ చేసుకొని వీటిని మిక్సింగ్ బౌల్లోనైతే వేస్తున్నాను. ఈ బౌల్ అనేది కొంచెం పెద్దగా ఉంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఈ బెండకాయ ముక్కలకైతే కలుపుతూ ఉంటే అన్నీ చక్కగా అయితే కలుస్తాయి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలలో సాల్టు, కారము, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము ఇవన్నీ వేసేసుకొని అయితే చక్కగా ఇవన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల బెండకాయ ఫ్రై అనేది చక్కగా పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా అయితే తయారవుతుందండి. ఇవన్నీ కలిసేలాగా అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ బెండకాయ చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి ఈ ఫ్రై అయితే. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యపిండి నేను ఆల్రెడీ ముందే కలిపి అయితే పెట్టాను. ఈ పిండి అనేది మనం ఇందులో వేసేసుకొని అయితే ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది అయితే నేను ఎక్కడా యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేస్తే మెత్తగా అయిపోతుందండి ఈ ఫ్రై అనేది. ఈ పిండి అంతా కలవాలి అని అనుకుంటే ఇందులో మనం కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే ఈ పిండి చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ బెండకాయ ముక్కలకైతే చక్కగా పడతాయి. ఈ ఆయిల్ అనేది మాత్రం ఈ Tip అనేది బాగా పనిచేస్తుందండి ఈ ఫ్రైకి అయితే. ఇవన్నీ చక్కగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం టేస్ట్ అయితే చూశాను, చప్పగా అనిపించింది, అందుకే కారం అయితే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్గా ఎంతో చక్కగా కమ్మగా ఉండే బెండకాయ ఫ్రై అయితే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైము పట్టదు, తక్కువ ఖర్చులోనైతే తయారు చేసుకోవచ్చు. తక్కువ టైము తక్కువ ఖర్చు అండి. మన ఇంట్లో వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ మాత్రం చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఈ బెండకాయ ఫ్రై అయితే రసంలోకి, సాంబార్లోకి, పప్పుచారులోకి, ఎందులోకి వేసుకొని తిన్నాగానండి కడుపు నిండా అయితే తినొచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే తయారవుతుంది ఈ బెండకాయ ఫ్రై మాత్రం. ఈ విధంగా అయితే చేస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక కొత్త వీడియోతోని కలుసుకుందాం. Thank you.